ఈ ఆరాధన వాక్యంగా మనం ధ్యానం చేసిన ఈ 40వ కీర్తన యొక్క విశిష్టత చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటేనండి, ఈ కీర్తన భాగములో ఉన్నటువంటి మాటలు మానవ జీవితాన్ని సంధిస్తూ దేవుడు తన ఉద్దేశాన్ని ఎలా నెరవేర్చాలనుకుంటున్నారో ఈ కీర్తన భాగంలో చాలా స్పష్టంగా ఉంది. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది దేవుడు మనలను ఏం చేయాలనుకుంటున్నారు, దేవుడు మనలను ఎలా ఆయనకి ఇష్టంగా మార్చాలనుకుంటున్నారో ఈ కీర్తన భాగం తెలియచేస్తుంది. దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నాడంట ఈ భక్తుడు. సహనముతో కనిపెట్టుకుంటుంటే ఆయన కనికరించి ఆయన ప్రార్థన ఆలకించారంట. మనం సేవిస్తున్న దేవుని యొక్క గొప్పతనము, ఆయనకున్న లక్షణం ఏంటంటే ఆయనకు ప్రార్థించగా ప్రార్థన ఆలకించేవాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు ఎలాగా సహనముతో కనిపెట్టుకున్నప్పుడంట. సహనము అనేది ఎంతకాలం ఏమండి? మనం ఏదైనా పని తలపెట్టామండి, చాలా ఈజీగా కష్టపడకుండా చాలా ఈజీగా అయిపోయింది. ఏమంటాం? ఎంత కష్టపడ్డానంటామా మనం? మన జీవితంలో ఆయనతో సహనము కలిగి జీవిస్తే, మనము సహనము కలిగి ఆయనతో జీవిస్తే ఆయన చూపించే ప్రేమ, ఆప్యాయత, ఆదరణ ఎంత అంతా కాదండి, చాలా విశిష్టమైనది. ఆయన మన ప్రతి ప్రార్థనను ఆలకిస్తాడు. మనం ఎదుర్కొంటున్న ప్రతి శ్రమ నుండి ఆయన తప్పిస్తాడు. సరే, నేను మొదట మీతో ఒక మాట చెప్పాను. మనిషి ఎడల ఆయనకున్న ఉద్దేశము ఎలాంటిది అన్నది ఈ కీర్తన భాగంలో మనకు అర్థమవుతుంది అన్న విషయాన్ని, సత్యాన్ని మీకు బోధించాను. చూడండి, ఏంటి ఆ మాట? ఈ రెండవ వచనము ఈరోజు మన ఆరాధన పాఠం యొక్క పాఠ భాగము ఏమిటంటే, ఆయన స్థిరపరిచే దేవుడు. చెప్పండి, స్థిరపరిచే దేవుడు ఆయన. మొదటిగా ఆయన స్థిరపరిచేది ఏమిటంటే, బండ మీద మన పాదములు నిలిపి మన అడుగులను స్థిరపరిచే దేవుడైన. బండ మీద పాదములు నిలిపి మన అడుగులను స్థిరపరిచే దేవుడైన. పాదముల యొక్క విశిష్టత ఏంటండి? వెళుతూ వెళుతూ ఒక గాజు పెంకో లేక ఒక ముళ్ళు పాదాలు గుచ్చుకుంటే స్పీడ్గా పరిగెడతామా, మెక్కుకుంటూ వెళ్తామా? కాలికి ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే విలవిలలాడిపోతాం, కాలును సరిగా మోపలేం.
కాలు సరిగా మనం పెట్టలేం, పరిగెట్టలేం, మన అడుగు స్టాండర్డ్గా పడదు, వంకరగానో పక్కగానో ఏదో రీతిగా అటు ఇటు వెళుతుంది. అలా వెళుతూ వెళుతూ ఉంటే ఏం జరుగుతుంది అంటే మామూలుగా శారీరక ప్రకారము మెడికల్గా ఒక వ్యక్తి తన అడుగు వంకరగా వేస్తూ ఉంటే సుమారుగా ఓ 15 నుండి 20 రోజుల పాటు తన అడుగు తనకున్న బలహీనతను బట్టి అడుగు అడ్డుగా వేస్తూ ఉంటే ఆ నరాలు అలా సెట్ అయ్యి ఆ పాదము వంకరగానే తయారవుతుందట. ఈ మాటకు సమాధానం చెప్పండి. బండ మీద అడుగు స్థిరంగా ఉంటుందా? మట్టిలో వేసే అడుగు స్థిరంగా ఉంటుందా? కరెక్ట్గా ఉంటుందా? బండ మీద వేసిన అడుగు కరెక్ట్గా పాదమంతా అనుకుంటుంది. ఇసుకలో వేసిన అడుగు అంతగా ఉండదు. మీరు చాలా ఈజీగా అర్థం కావాలంటే, ఈ రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఎంత స్పీడ్ నడవగలుగుతాము, సముద్రము వారన ఇసుకలో నడవగలిగినప్పుడు ఎంత స్పీడ్ నడవగలుగుతాం? ఇసుకలో నడవగలుగుతామా? ఇక్కడ బండ మీద నడవగలుగుతున్నామా? చెప్పాలి, బండ మీదే కదా, రోడ్డు మీదే కదండి. దేవుని అంటున్నారు, వాక్యమును బండ మీద మీ పాదము స్థిరపరుస్తాను, నేను మీ అడుగు జారకుండగా చేస్తాను. మీరు నడిచే వే, మీరు వెళ్ళే మార్గము ఇసుక నేల కాదు, బండ మీద రాతి నేల మీద నడిపిస్తాను మీకు. అప్పుడు మీ పాదము జారదు, మీకు గాయము కాదు. మన పాదములు స్థిరపరిచే దేవుడైన, మన అడుగులు స్థిరపరిచే దేవుడు. దేవుని బండ మీద, క్రీస్తు అనే బండ మీద మన పాదము స్థిరపడినప్పుడు ఎన్ని అవరోధాలు రానివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, ఎన్ని రోదనలు రానివ్వండి, ఎన్ని శ్రమలు ముంచుకు రానివ్వండి, ఆ పాదము కదల్చబడనే పడదు. కారణం ఏమిటంటే బండ మీద ఉన్నది అతని పాదము. నీ నా మన పాదాలను ఆయన బండ మీద నిలిపేవాడు. ఆ బండ ఎవరు? క్రీస్తు. క్రీస్తు అనే బండ మీద మన పాదములు మోపగానే ఆయన మన పాదములను స్థిరపరిచి ఆ ఉన్నతమైన స్థితిని అధిరోహించే రీతిగా మనలను చేసే దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు. మాటలు వింటున్న వారులారా, ఈ కాళ్ళు పాదములు అనేవి శారీరకంగా మనకు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ కాళ్ళు సరిగ్గా లేకపోతే మన జీవితము అవిటితనముతో ఉండిపోతుంది. మనం చేయాల్సినది చేరలేము, వెళ్ళాల్సిన గమ్యస్థానానికి వెళ్ళలేము. మనము చతికిల పడాలి. మనము అలా స్థిరంగా ఉండిపోవాలే తప్ప మన గమ్యస్థానానికి చేరలేము. అవే మన పాదములు జారకుండగా బండ మీద నిలబడితే మనం గమ్యస్థానానికి చేరగలుగుతాము. మనం వెళ్ళాలనుకున్నటువంటి ఆ గోల్ రీచ్ అయ్యి విజయాన్ని చూసే పరిస్థితి ప్రభు మనకిస్తారు. బండ మీద పాదములుగా నీ నా పాదాలు స్థిరపడినప్పుడు. రెండవది, ఆయన ఎలా స్థిరపరుస్తారు? రెండవ మాట చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 19వ వచనం చూడండి. నిజమాడు పెదవులు నిత్యము స్థిరముగా నుండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే నుండును. ఇక్కడ ఆయన స్థిరపరిచే మరో అవయవం కనిపిస్తుంది. మొదటి అవయవం ఏంటి? మొదట మనం మాట్లాడుకున్నాయి పాదములు. పాదములు. రెండవది ఏమిటంట? పెదవులటండి. పెదవులు. ఏ పెదాలు స్థిరంగా ఉంటాయి? ఏ పెదవులను స్థిరపరుస్తాడు ఆయన? అబద్ధమాడే పెదవులా? ఎక్కడో ఉన్నానని చెప్పి ఎక్కడో ఉన్నట్టుగా చెబుతుంటామే, అలాంటి పెదవులా? మనం చేసే పని ఒకటి, మరో పని అన్నట్టుగా చెబుతుంటాం, అదే పెదవులా? ఏదో రీతిగా మభ్యపెట్టే మాటలతో ఉండే ఆ పెదవులను స్థిరపరుస్తాడు దేవుడు. మనకు ఇష్టమైన వారికి ఒక మాట, మనకి ఇష్టం లేని వారికి ఓ మాట చెబుతాం. ఇటువంటి పెదాలను ఆయన స్థిరపరుస్తాడు? లేదండి. ఆయన అంటున్న మాట నిజమాడు పెదవులంట ఆయన స్థిరముగా ఉండే రీతిగా చేస్తాడట. స్తోత్రం కలుగునుగాక. మన పెదాలు ఎలా ఉండాలని ఆయన ఆశిస్తున్నారో తెలుసండి? నిజము చెప్పే పెదాలుగా ఉండాలనుకుంటున్నారు. ఎందుకో కొంతమంది ఏమనుకుంటారంటే, పోనీలండి ఏదో రీతిగా అక్కడ గొడవ లేకుండా చేశాను, అబద్ధమాడో మోసం చెప్పో అన్యాయమే చేసి ఏదో రీతిగా ఆ బారి నుండి తప్పించాను అంటున్నారు. లేదండి, లేదు. ఓ మాట చెబుతాను వినండి. నిజము చెప్పండి. ఆ క్షణమున వారు మీ మీద కోపపడినప్పటికీ మీరు ధైర్యంగా జీవించగలుగుతారు. ఒక అబద్ధాన్ని కప్పిపెట్టడానికి ఇంకా అనేకమైన అబద్ధాలు. ఎలాంటి పెదాలను దేవుడు స్థిరపరచడు. నిజమాడు పెదవులను ఆయన స్థిరపరిచే దేవుడైన. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు.
మన మాట పోనీలే, నాలికదే ఉంది. చాలామంది అంటుంటారు ఊత పదంగా ఏదో సామెత అనుకుంటాను, నరం లేని నాలుకండి ఎన్నో మాట్లాడుతుంది అంటారు. లేదండి, నరం లేకపోయినా మన స్వాధీనంలో ఉండాలి ఈ నాలుక. ఎందుకు? నోటి నుండి వచ్చే ప్రతి మాటకు దేవుని సముఖముందు నిలబడినప్పుడు లెక్క చెప్పాలి. కాబట్టి నోటి మాట జాగ్రత్త అండి, నోటి మాట జాగ్రత్త. ఆ నోటి మాటతో ప్రభు మనలను స్థిరపరుస్తూ ఉండగా మన మాటను మరింతగా సిద్ధపరిచి ఆయన ముందు నిందారహితులుగా జీవించే జీవితం ప్రభు మనకు అనుగ్రహించాడు. మొదటిది ఏంటండి? ఆయన దేంట్లో స్థిరపరుస్తాడు? మన పాదములను బండ మీద స్థిరపరిచేవాడు. రెండవది, నిజమాడు పెదవులను ఆయన స్థిరపరిచే దేవుడు. 112వ కీర్తన 7-8 వచనాలు చదువుదాం. వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు, వాని మనసు స్థిరముగా నుండును. వాని శత్రువుల విషయమై తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. చాలండి. ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, హృదయము దేవుని మీద ఆనుకుంటే వాని హృదయమును ఆయన స్థిరముగా ఉంచుతాడట. వాని హృదయమును మనసును దేవుడు ఏం చేస్తాడు? దేన్ని స్థిరపరుస్తాడు ఆయన? మనస్సును, హృదయాన్ని. ఆయన హృదయాన్ని స్థిరపరిచే దేవుడు, మనసును స్థిరపరిచే దేవుడండి ఆయన. మన మనసు అడియాసలే తిరుగుతూ ఉంటే, లేదు లేదు, ఇటువంటి హృదయం నీకుండకూడదు, నీ హృదయము స్థిరముగా ఉండాలి. నీ హృదయము అడియాసలై తిరగకూడదండి. నీ హృదయం ఎక్కడికి పడితే అలా ఉండకూడదు. నీ మనసు నీ స్వాధీనములో ఉండాలి. ఆ మనసు ఎప్పుడు స్వాధీనపరచబడుతుంది అంటే దేవుని మీద ఆనుకున్నప్పుడు. దేవుని మీద ఆనుకున్నప్పుడు మన హృదయము స్వాధీనపరచబడుతుందంట. స్వాధీనపరిచే హృదయం ఇచ్చే దేవుడు, హృదయాన్ని స్థిరపరిచే దేవుణ్ణి ఆరాధించాలి ఉదయకాలమున. నిజమాడు పెదవులను స్థిరపరిచే దేవుణ్ణి ఆరాధించాలి ఉదయకాలమున. బండ మీద మన పాదములను స్థిరపరిచే దేవుణ్ణి ఆరాధించాలి. మూడు విషయాలు చెప్పాను. ఈ మూడు భాగాలు మన శరీరంలోనే ఉంటాయి. ఒకటి పాదము, రెండు పెదవులు, మూడు హృదయము, మనస్సు. ఈ మూడు కూడా మనము సరిగ్గా కాపాడుకోగలిగితే, అనగా స్థిరముగా ఉంచగలిగితే, దేవుని సముఖముందు నిందారహితులుగా మనము జీవించడానికి ఎంతో ఉపయోగకరంగా మారుతుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు.